మీరు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ వాడుతుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మీకు చూపించకుంటే ఏం చేయాలి? ఇప్పుడు మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే చూపించలేదు, ఇప్పుడు ఏం చేయాలి? అసలు ఈ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఎందుకు పోతుందంటే, ఫస్ట్గా మీరు Flipkart లో కానీ Aamzon లో కానీ ఏదైనా ఒకటి ఆర్డర్ చేసి వెంటనే క్యాన్సిల్ చేస్తే, ఇప్పుడు ఈరోజు ఏదైనా ఆర్డర్ చేసినారు, వెంటనే క్యాన్సిల్ చేసినారు, ఆర్డర్ చేయడం క్యాన్సిల్ చేయడం, ఆర్డర్ చేయడం క్యాన్సిల్ చేయడం, అట్లా ఒక రోజులో ఒక 4 సార్లు కానీ 5 సార్లు కానీ చేస్తే ఆటోమేటిక్గా క్యాష్ ఆన్ డెలివరీ ఫ్లిప్కార్ట్ వాళ్ళు అమెజాన్ వాడు కంపల్సరీగా తీసేస్తారు. సరే, ఇప్పుడు మళ్ళీ తిరిగి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ రావాలి, అది ఎనేబుల్ కావాలి అంటే ఏం చేయాలంటే, మీరు ఇప్పుడు కొనే వస్తువులు ఏవైనా సరే ముందే వాళ్ళకి పేమెంట్ అయితే కట్టాల. సో అది 100 రూపాయలు కావచ్చు, 200 కావచ్చు, 300 కావచ్చు, 100 రూపాయల నుంచి ముందే పేమెంట్ వాళ్ళకి వేసేయాల. అట్లా వేసేస్తే అట్లా నాలుగోసారి కానీ ఐదు సార్లు కానీ మీరు ముందే ఆన్లైన్లో ముందే పేమెంట్ కడితే ఆ డెలివరీ కన్ఫామ్గా తీసుకుంటే, అట్లా 4 సార్లు కానీ 5 సార్లు కానీ కన్ఫామ్గా తీసుకుంటే ఐదోసారి కానీ ఆరోసారి కానీ కన్ఫామ్గా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేస్తారు Flipkart లో కానీ Aamzon లో కానీ. సో Flipkart లో కానీ Aamzon లో కానీ క్యాష్ ఆన్ డెలివరీ దగ్గర సేమ్ ఇలాగే చూపిస్తుంటే మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఏదైనా ఒక 100 రూపాయల్లో ఒక 4 వస్తువులు అయితే ఆర్డర్ చేసి ముందే పేమెంట్ కట్టండి. సో అట్లా నాలుగోసారి కానీ ఐదోసారి కానీ ఆటోమేటిక్గా cash on delivery option enable అవుతుంది.